Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో నాన్ వెజ్ బిర్యానీలతో పోటీ పడే పనసకాయ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ బిర్యానీ చేయడం కరెక్ట్గా వస్తే the chicken mutton taste కన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ముక్కలైతే చికెన్ పీసెస్ లాగా పర్ఫెక్ట్గా లేయర్ బై లేయర్ వస్తాయి, చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ఒక్కసారైనా సరే పనసకాయలు దొరికినప్పుడు ట్రై చేయండి. సింపుల్గా చూపిస్తాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు పనసకాయ ముక్కలను తీసుకోండి. మీరు కొట్టించుకునేటప్పుడే లేతగా ఉన్న పనసకాయని తీసుకుని చక్కగా ముక్కలుగా కొట్టించుకోండి. ఇలా మరీ పెద్ద సైజులో ఉన్నవైతే కొంచెం రెండు ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఇంత పెద్ద సైజులో దొరకడానికి టైం ఎక్కువ పడుతుంది, అందుకోసం. సో ఇలా కొంచెం పెద్ద ముక్కల్ని ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు నూనె వేసుకోండి. వీటిని ఫస్ట్ నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె వేసుకుని కాస్త వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పనస ముక్కల్ని ఇంకా ఇందులో ఏం వేరు, వాళ్ళు ఆల్రెడీ పసుపు వేసిస్తారనమాట. ఎందుకంటే ముక్క చేదు రాకోకుండా ఉంటుంది. దాన్ని అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ఇవి కాస్త ఒక హాఫ్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న పనస ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసి పక్కన పెట్టుకోండి. ఈ పనసకాయ ముక్కలు అనేవి ఖచ్చితంగా ఇప్పుడు హాఫ్ ఫ్రై అయిపోవాలన్నమాట. మీరు బాయిల్ అయినా కూడా చేసుకోవచ్చు, ఇలా ఫ్రై చేయకపోయినా కానీ అలాగైనా సరే చేసుకోండి. కానీ ఖచ్చితంగా ఇలా ముక్క ఒత్తితే సగం అలా తునిగేటట్లుగా ఉండాలన్నమాట. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందాం. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు కొంచెం స్పైసీ లవర్స్ అయితే కాస్త ఎక్కువ కారం వేసుకోండి, లేదంటే కాస్త తగ్గించి వేసుకోండి. నేనైతే మీడియంగా వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు బిర్యానీ మసాలా వేసుకోండి. వెజ్ బిర్యానీ మసాలా వేసుకోవచ్చు, లేదంటే చికెన్ మటన్ ఏ బిర్యానీ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత బిర్యానీ మరింత రుచిగా ఉండడానికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు మీగడ వేసుకోండి. పెరుగు మీగడ వేసుకోవడం వల్ల ఏ బిర్యానీ అయినా మరింత రిచ్గా మరింత టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక కప్పు వరకు పెరుగు వేసుకుని తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు నిమ్మకాయని తీసుకుని ఇలా నిమ్మరసం అంతా కూడా పిండుకుని స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ అంతా బాగా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు నూనె వేసుకోండి. ఇక్కడ నేను ఆనియన్స్ ఫ్రై చేసిన నూనె ఉంటుంది కదా, అదే వాడుతున్నాను. ఈ నూనె అయితే బిర్యానీ మరింత రుచిగా ఉంటుంది. లేకపోయినా పర్వాలేదు, నార్మల్ ఆయిల్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. అండ్ ఇందులోనే ఒక 3 లేక 4 పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కాస్త పుదీనా అనేది ఎక్కువ వేసుకోవద్దు, ఒక 4-5 రెమ్మలు అయితే సరిపోతాయన్నమాట.
ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్, మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు తెలియకపోతే మన ఛానల్లో ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఒక చిన్న వీడియో ఉంది, దాని లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను చూడండి. ఇలా అన్నీ కూడా వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకుని అంతా ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. ఎందుకంటే మనకి పనస ముక్కల్లో నుంచి ఎక్కువ నీరు రాదనమాట. మనం ఇందులో పోసుకున్న నీళ్లతోనే ఉడుకుతుంది కాబట్టి కాస్త నీళ్లు పడతాయి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ పనస ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం, మసాలాలు అన్నీ ఒకసారి టేస్ట్ చేయండి. ఏదైనా మీకు సరిపోలేదు అని అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు, ఎందుకంటే మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసి మరొకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక గంట పాటు అలా పక్కన పెట్టుకోండి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసేసి మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. టైం లేకపోతే వెంటనే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాస్త నానిందనుకోండి మరింత టేస్టీగా వస్తుంది బిర్యానీ. ఇలా ప్రిపేర్ చేసుకుని నేనైతే ఓవర్ నైట్ పెట్టేశాను. మార్నింగ్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంది అనేది. ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకి కాస్త డ్రైగా ఉంది కదా, ఇందులో మనం నీళ్లు పోసుకోవాలి. అప్పుడే మనకి పనస ముక్కలు అనేవి ఉడుకుతాయి అన్నమాట. ఇలా కలిపేసేసుకుని పక్కన పెట్టుకోండి. నానిన తర్వాత బియ్యం నానబెట్టుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి 3/4 కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకోండి. మీరు కావాలంటే నార్మల్ రెగ్యులర్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ అయితే ఇంకొంచెం బాగుంటుందన్నమాట. వేసి శుభ్రంగా నీళ్ళతో 1కి 2 సార్లు కడుక్కుని ఇవి ఒక 5-10 నిమిషాల పాటు అలా నాననివ్వండి. సైడ్లో నీళ్ళని కూడా మరిగించుకుంటూ ఉంటే ఇవి కూడా నానిపోతాయి. రైస్ ఉడికించుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక 2 లీటర్ల వరకు నీళ్ళని పోసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లోనే నీళ్ళని బాగా మరగనివ్వండి. చూడండి, ఇలా నీళ్లు కాస్త మరుగుతున్నాయి అన్నప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోండి. ఫస్ట్ అయితే ఒక టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోండి, ఖచ్చితంగా వేసుకోండి బిర్యానీలో, అప్పుడే మీకు ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. అలాగే ఒక 2 చెక్క ముక్కలు, ఒక 4 లేక 5 లవంగాలు వేసుకోండి, 2 స్టార్ అనాస, 2 మరాఠీ మొగ్గ, 2 యాలకులు, అలాగే 2 అనాస పువ్వులు, ఒక 3 లేక 4 బిర్యానీ ఆకులు వేసి బాగా మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. అలాగే ఒక 3 లేక 4 పచ్చిమిర్చిని కూడా ఇలా చీల్చి వేసుకోండి. ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ వాటర్కి తగిలితే మరింత టేస్టీగా ఉంటుంది. కాస్త కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఈ నీళ్లు బాగా తెల్లకాగనివ్వండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా వేసుకోండి, ఎందుకంటే మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్లో ఉన్న ఉప్పుని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా నీళ్లు బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఈ మరిగిన నీళ్లను ఒక చిన్న గిన్నెలోకి ఒక గరిటెడు తీసుకుని అందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఆ వేడి నీళ్లకు త్వరగా కుంకుమ పువ్వు అనేది కరిగిపోయి మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ ఒక గిన్నెని తీసుకోండి. మీరు ఎందులో అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటారో ఆ గిన్నెని తీసుకోండి. అందులోకి మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ పనస ముక్కలు మొత్తం మిశ్రమం అంతా కూడా వేసుకుని ఒకసారి కలిసేట్లు కలుపుకోండి. అండ్ అదే గిన్నెలో ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకోండి. మనం ఆల్రెడీ బియ్యం ఉడికించడానికి నీళ్లు పెట్టాం కదా, ఆ వేడి నీళ్ళే పోసుకోండి. ఒక కప్పు అయితే ఖచ్చితంగా పడతాయి, ఎందుకంటే పనస ముక్కలు ఉడకాలి కదా, పూర్తిగా ఉడకడానికి కాస్త నీళ్ళు అనేవి పడతాయి. ఇలా నీళ్లు పోసుకుని ఒకసారి కలిసేట్లు కలుపుకుని ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనకు నీళ్లు కూడా ఈ విధంగా బాగా తెల్లకాగి ఉంటాయన్నమాట.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం మొత్తం కూడా వేసుకోండి. నీళ్ళేమీ లేకోకుండా అన్నీ వంపేసేసుకుని వేసుకోండి. ఇలా రైస్ మొత్తం కూడా వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బియ్యం విరగకోకుండా కలుపుకోండి. హై ఫ్లేమ్లోనే ఒక 40 to 50% rice ఉడికేంత వరకు ఉడికించుకోండి ఒక లేయర్ వేసుకోవడానికి. ఈ విధంగా ఒక 50% జస్ట్ అలా చేత్తో పట్టుకుని ఒత్తినా తెలిసిపోతుంది, లేదంటే ఒక గింజ నోట్లో వేసుకున్నా కూడా తెలిసిపోతుంది. అలా 50% ఉడికిన రైస్ని ఇలా జాలిగిన్నెలోకి తీసుకుని కొద్దిగా నీళ్లు ఉండనివ్వండి. ఎందుకంటే ముక్క ఉడకాలి అండ్ ఈ రైస్ కూడా ఉడకాలి కాబట్టి కింద వేసుకునే లేయర్ అనేది కాస్త పలుగ్గా ఉండాలి, నీళ్లు కూడా తీసేటప్పుడు ఉండాలన్నమాట. ఇలా వేసేసుకోండి. జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకోండి, ఒక్కసారే ఒక్క చోటే ముద్దలాగా వేయకోకుండా. తర్వాత దీని మీద మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి లైట్గా కొంచెం వేసుకోండి. వేసిన తర్వాత నెక్స్ట్ వేసుకునే బ్యాచ్ అనేది ఒక 60% అలా ఉడుకుతూ ఉండే కొద్దీ మనం లాస్ట్ వేసుకునే పైన వేసుకునే లేయర్ ఎక్కువ రైస్ అనేది ఒక 100% ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అంటే పూర్తిగా అన్నం ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికేంత వరకు ఉడికిన రైస్ని వేయాలి. ఇలా లేయర్ బై లేయర్ వేసుకుంటూ ఫస్ట్ 50, 60, 70 అలా పెంచుకుంటూ మనం లేయర్స్ అనేవి వేసుకుంటూ ఉండాలి. ఇలా రైస్ అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇలా ఒక గెరిటెన్ తీసుకుని ఇలా లెవెల్ చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగానే నీళ్ళలో కుంకుమ పువ్వు వేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అది కూడా లేకపోతే కంప్లీట్లీ ఆప్షనల్, స్కిప్ చేసేయండి. తర్వాత నెయ్యిలో ఫ్రై చేసిన జీడిపప్పుని కొంచెం అలా వేసుకోండి. ఆ నెయ్యిని కూడా మొత్తం కూడా వేసేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నారంటే చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ లైట్గా వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు. ఆల్రెడీ మనం ముక్కల్లో వేసాం కాబట్టి సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర పైన వేసేసుకుని ఇలా అన్నీ కూడా వేసుకుని గిన్నె మీద మూతను పెట్టి స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి, కొంచెం కింద అడుగు భాగం మాడుకోకుండా ఉండడానికి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలోనే పెట్టి ఉడికించుకోండి ఒక 5-10 నిమిషాల పాటు. అండ్ పైన కూడా మనం రైస్ ఉడికించుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెను పెట్టేసేయండి. సో that లోపల ఉన్న ఆవిరి అనేది బయటకు రాకోకుండా ఉంటుంది, దమ్ అవుతుంది అనమాట. అలా హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు, ఒక లో ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి. సెంటర్లో నుంచి కొంచెం అలా పైకి తీసారంటే ముక్క బయటకు వస్తుంది. ముక్క కానీ ఉడికింది అని అంటే, తడి ఏమీ లేదని అంటే మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్లే. ఇక్కడ నేను మీకు రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అడుగు కూడా ఎక్కడా మాడదు, కరెక్ట్గా వస్తుంది. నేను మీకు పీస్ కూడా చూపిస్తున్నాను. తుంపి చూసారా, సాఫ్ట్గా అలా చికెన్ పీస్ లాగా ఉంది కదా, చాలా బాగా వస్తుంది. మీరు చూస్తే రైస్ కూడా ఎక్కడ మెత్తగా అవ్వకోకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది. అండ్ మన పనసకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. నాకు చూస్తుంటేనే చికెన్ చూస్తున్నట్టే ఉందన్నమాట. నార్మల్గా మీరు సర్వ్ చేసుకునేటప్పుడైతే సైడ్ నుంచి మనం బిర్యానీ సర్వ్ చేసుకున్నట్లుగా సైడ్ నుంచి తీసి సర్వ్ చేసుకోండి. నేను మీకు అడుగు భాగం మాడిందో లేదో చూపించడానికి ఇలా గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను. మీరు చూడొచ్చు, అడుగు కూడా ఎక్కడ అంటదన్నమాట. రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది.
చూసారా ముక్క కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఈ బిర్యానీని మీరు రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మన ఛానల్లో షేర్వా రెసిపీ ఉంది, దాంతో అయితే సూపర్ కాంబినేషన్ ఉంటుంది. అది కూడా లేకపోతే చికెన్ షేర్వా, ఇలా దేంతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఏమీ లేకపోయినా ఉట్టిగా తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని పనసకాయ దొరికినప్పుడల్లా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ బిర్యానీ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.